Praise the Lord. ఈరోజు మనం నేర్చుకునే వాక్యాంశం ఏమిటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచకూడదు అనే విషయాన్ని బైబిల్ గ్రంథంలోంచి నేర్చుకుందాం. రెండవ దినవృత్తాంతములు 22వ అధ్యాయం 2-3 వచనాలు చదువుకుందాం. అహజ్యా ఏల ఆరంభించినప్పుడు 42 ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక. ఇక్కడ మనం చూస్తే అతల్య అనే వ్యక్తి ఆమె తన కుమారుడికి దుర్మార్గముగా ప్రవర్తించుట నేర్పించిందంట. అంటే ఆమె ఒక దురుద్దేశం కలిగి, ఆమె ఒక స్వలాభాన్ని కలిగి, నా కుమారుడు ఈ దేశాన్ని ఏలుతూనే ఉండాలి, నా కుమారుడే పై అధికారిగా ఉండాలని ఒక దురుద్దేశం అని ఆమె హృదయంలో ప్రేరేపించబడి తన కుమారుడికి దుర్మార్గముగా ప్రవర్తించడం నేర్పించింది. ఎక్కడ చూసినా అక్రమము, దుర్మార్గత అనేది ఏలుబడి చేస్తుంది. మంచికి చోటు లేదు, మంచికి నీతికి చోటు లేదనమాట. అంటే ఇక్కడ చూస్తే ఆ కాలంలో కూడా దుర్మార్గత అనేది ఏలుబడి చేస్తుంది. తన కుమారుణ్ణి దుర్మార్గముగా ప్రవర్తించుట ఆమె నేర్పించింది. ఈరోజు మనం తల్లిదండ్రులుగా మన బిడ్డలకు ఏం నేర్పిస్తున్నాం? ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ బిడ్డలకు ఏం నేర్పిస్తున్నావు ఒకసారి గ్రహించు. మనం బైబిల్ మొత్తం అంతటిలో మనం చూస్తే గొప్ప తల్లి, గొప్ప కుమారుడు ఎవరంటే గొప్ప తల్లి మరియా, గొప్ప కుమారుడు యేసుక్రీస్తు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈరోజు అలాంటి స్థితిలో నీవు నీ కుటుంబం ఉందా అనే విషయాన్ని గుర్తుంచుకో. గొప్ప తల్లిగా నువ్వు ఉండగలుగుతున్నావా? నీ కుమారుణ్ణి, నీ కుమార్తెలను దేవునిలో పెంచడం నేర్చుకోవాలి. ఈ అతల్య తన కుమారునికి దుర్మార్గతను నేర్పించింది. తన కుమారుని నాశనానికి ఆమె కారణమైంది. తన కుమారుడు చనిపోవడానికి, మరణించడానికి ఆమె కారణమైనట్టుగా మనం వాక్య భాగంలో చూస్తాం. అదేవిధంగా 10వ వచనంలో చూస్తే ఆమె తన కుమారుడు చనిపోయాడని వినినప్పుడు కూడా ఆమె ఒక యుద్ధ వీరురాలిలాగా ఒక మూర్ఖత్వంతో రాజవంశములందరినీ నాశనం చేస్తున్నట్లుగా 10వ వచనంలో కనబడుతుంది. ఆమె ఒక స్త్రీ అయినప్పటికీ ఎంత క్రూరురాలుగా, ఎంత మృగముగా ప్రవర్తించిందంటే తన కుమారుణ్ణి నాశనం వైపుకు నడిపించింది. ఈరోజు తల్లులారా, మన బిడ్డల్ని ఏ విధంగా పెంచుతున్నాం, మన బిడ్డల్ని ఏ మార్గంలో పెంచుతున్నాం అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఆ యొక్క తెలివి మనం కలిగి ఉండాలన్నమాట. ఈరోజు నీ బిడ్డలకు గారాబం చేస్తున్నావు కాదనట్లేదు, నచ్చినవి కొనిస్తున్నావు కాదనట్లేదు, కానీ నీ బిడ్డలను, నీ పిల్లలను దేవునిలో పెంచుతున్నావా? దేవుని మార్గంలో పెంచుతున్నావా? దేవుని వాక్యాన్ని బోధిస్తూ పెంచుతున్నావా? దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, బాల్యమందున్న వారికి సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని.
ఈరోజు బాల్య దినాలలో వారికి సృష్టికర్తను స్మరణకు తీసుకురావాలి, సృష్టికర్తను జ్ఞాపకము చేయాలి. వారికి తెలియని వారుగా ఉన్నప్పుడు వారికి మనం తెలియజేస్తూ ఉండాలి, నేర్పిస్తూ ఉండాలి. తల్లిగా మన బాధ్యత అది. మనం నేర్పించాలి మన బిడ్డలకు. వారు పెద్దవారైనప్పుడు తొలగిపోరు. వారు ఏ మార్గంలో నడవాలి, ఏ త్రోవలో నడవాలి అనే విషయాన్ని మనం నేర్పిస్తూ ఉండాలన్నమాట. ఈరోజు నీవు నీ బిడ్డలకు ఏం నేర్పిస్తున్నావు? పాపం చేయమని నేర్పిస్తున్నావా? దొంగతనం చేయమని నేర్పిస్తున్నావా? వ్యభిచరించమని నేర్పిస్తున్నావా? అలాంటి తల్లులు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు, చెడుగా ప్రవర్తించినటువంటి తల్లులు. ఈరోజు వారి వలె మనం ఉండక దైవభక్తికి తగినట్లుగా మనము విశ్వాసుల వలె ఒక క్రైస్తవునిగా మన జీవితాన్ని కొనసాగించాలి. మన బిడ్డలను కూడా మనలాగా మన జీవితాలు ఏ విధంగా అయితే వెలుగు వలె ఉన్నాయో మన బిడ్డలను కూడా అదే రీతిగా మనం వెలుగులోనికి నడిపించాలి. యేసుక్రీస్తు నిన్ను ఏ విధంగా బిడ్డగా అంగీకరించాడో నీ బిడ్డను కూడా యేసుక్రీస్తు అదే విధంగా అంగీకరిస్తున్నాడు. కానీ నువ్వు పెంచే విధానం ఏ విధంగా ఉంటుంది? ఈరోజు ఈ వాక్య భాగాన్ని బట్టి నీవు నీ పిల్లలను దేవునిలో పెంచకపోతే నీ బిడ్డల నాశనానికి, మరణానికి, కీడుకు ఒక తల్లిగా నీవే కారణమవుతున్నావు. ఒక్కసారి ఆలోచించు, నీ బిడ్డల్ని ఏ విధంగా పెంచుతున్నావు?